శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం జగద్గురు అంతర్ముఖానంద పరంబ్రహ్మ వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరంబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం ప్రథమ అధ్యాయం ద్వితీయ పాదంలో గుహా ప్రవిష్టాధికరణం మూడో మూడో సూత్రం ఇది. నిన్నటి భాగంలో అన్నం తినే అగ్ని అని ఆ ఇద్దరిలో కూడా ఒకడు మధుర ఫలాన్ని తింటున్నాడు, రెండో వాడు తినకుండా చూస్తున్నాడు అని చెప్పడం వల్ల పరమాత్మ పరమాత్మ మాత్రం వేరే వేరే, జీవుడు వేరే అని చెప్పినట్టు అయింది. బ్రహ్మకు భోక్తృత్వం లేదు కానీ ఆ తినేవాడు అంటే అత్త, అంటే అత్తత్వం ఉన్నవాడు జీవుడే గాని, అంటే తినేవాడు జీవుడే గాని బ్రహ్మ కాదని నిన్న చెప్పినట్టు అయింది. అన్నం అటువంటి తినేవాడు జీవుడు కానీ ఇక్కడ ఈ సృష్టి సృష్టి చరాచర జగత్తు కూడా ఆ అంటే గ్రహించటం కానీ ఉపసేచనం అంటే తిరిగి లయం చేసుకోవడం ఇవన్నీ కూడా పరమాత్మకే సాధ్యం. కాబట్టి ఇక్కడ అత్త అనేది పరమాత్మ ఆ సృష్టి స్థితి లయాలు చేసే మట్టికి, సంహారాలు చేసేది మట్టికి పరమాత్మ కాబట్టి అన్నం తినే జీవుడు వేరు, ఇది మట్టికి ఆ సృష్టి సంహారాలను చేస్తున్నాడు కాబట్టి అత్త అవడానికి పరమాత్మే కారణమని ఈ అత్ర అధికారంలో ఒక పార్టీగా కొంచెం ఉంది చెప్పుకున్నాం. ఇలా ఇది అలా పరమాత్మని గ్రహించాలి. ఆత్మజ్ఞానం గలవాడు పుట్టడు మరణించడు కాబట్టి ఇక్కడ అత్తగా చెప్పబడిన వాడు పరమాత్మను గ్రహించాలి అని అదే అదే యుక్తం అని చెప్పారు. నిన్న అత్రధికరణం అయిపోయింది కదా, ఇప్పుడు మూడోది మూడో సూత్రం ఇది గృహ ప్రవిష్టాధికరణం వివరణగా చెప్తున్నారు. ఋతం పిబంతో సుకృతస్య లోకే గుహాం ప్రవిష్టౌ అంటే ఈ శరీరంలో గుహ గుహను ప్రవేశించి కర్మఫలాన్ని అనుభవిస్తున్న ఇత్యాది వాక్యంలో గుహలో ప్రవేశించి ఉన్నట్లు చెప్పిన వాళ్ళు హృదయంలో ఉన్న బుద్ధి జీవులా లేక జీవ పరమేశ్వరులా, నీడ ఎండ వంటి వాళ్ళు అను దృష్టాంతాన్ని బట్టి పరస్పర విరుద్ధ స్వభావం గల బుద్ధిజీవులను అర్థం చెప్పడం మంచిది అని పూర్వపక్ష వాళ్ళు అడుగుతున్నారు. ఇది పిబంతో అంటే త్రాగుచున్నారని, త్రాగుచున్నారు అనుభవిస్తున్నారని పిబంతో అంటే అని చెప్పడం వల్ల ఇద్దరూ చైతన్య స్వరూపులే అని తెలుస్తుంది. గాన జీవ పరమేశ్వరుడనే చెప్పాలి. పరమేశ్వరుని హృదయంలో ధ్యానించి సాక్షాత్కరించుకుంటాడు. అందుచేత సర్వ జగత్తుడైన ఈ కూడా ఇక్కడ హృదయంలో ఉన్నట్లు చెప్పబడుచున్నాడు.
జీవ పరమేశ్వరులకు వాస్తవంలో అభేదమే అయినా హృదయ శరీరాద్య ఉపాధులను బట్టి భిన్నులుగా పేర్కొనడం జరిగింది. ఇక్కడ అడుగుతున్నారు, గుహలో ప్రవేశించి ఉన్నారని చెప్తున్నారు. బుద్ధ లేకపోతే జీవులా లేక జీవ పరమేశ్వరుల హృదయంలో ఉన్న వాళ్ళు అని పూర్వపక్ష అడుగుతున్నారు. నీడ ఎండ వంటి వాళ్ళు ఆ దృష్టాంతాన్ని బట్టి పరస్పర విరుద్ధ స్వభావం గల బుద్ధిజీవులని అర్థం చెప్పడం మంచిది అని తాగుచున్నారు అనిపిస్తున్నారు అంటాం. చైతన్య రూపుడే అని తెలుస్తుంది గాన జీవ జీవ పరమేశ్వరుడు అని చెప్పాలి. పరమేశ్వరుడిని హృదయంలో ధ్యానించి సాక్షాత్కరించుకుంటారు. అప్పుడు అలా సాక్షాత్కరించుకున్నప్పుడు సర్వగతుడైన కూడా అక్కడ హృదయంలో ఉన్నట్టు చెప్పబడుచున్నాడు. ఇలా జీవ పరమేశ్వరుడు వాస్తవంలో అభేదమైన హృదయ శరీరాధ్యాయంలో మటుకి భిన్నులుగా పేర్కొనడం జరిగింది. శరీరాది ఉపాధులు మనకు జీవుడికి ఉంటాయి కానీ పరమాత్మకు ఉండవు కాబట్టి ఇలా భిన్నంగా పేర్కొనడం జరిగిందని చెప్ చెప్పారు. ఇంకా మళ్ళీ ఇంకొక వర్ణకం గుహామితి. గుహాం అంటే గుహను, ప్రవిష్టో ప్రవేశించినవి, ఆత్మానౌ జీవాత్మ పరమాత్మలు, తదర్శనాత్ సమాన స్వభావం కలవాటినే సంఖ్య చేత నిర్దేశించడం చూడబడుతుంది కదా అని సూత్రార్థం. ఇక్కడ ఏంటంటే గుహను ప్రవేశించింది జీవ పరమాత్మలు రెండు సమాన స్వభావం కలవాటినే సంఖ్య సంఖ్య చేత నిర్దేశి నిర్దేశించారు కదా, చూపబడుతుంది కదా అని చెప్ సూత్రార్థం. దాని గురించి వివరంగా చెప్తున్నారు. కరేతి కఠోపనిషత్తులోని ఋతం త్రినాచికే త్రినాచికేతాహ అని పఠించబడుతున్నది. సుకృతస్య లోకే అంటే కర్మ వల్ల పుట్టిన దేహంలో పరమే గొప్పదైన పరార్థే పరమేశ్వర స్థానమైన హృదయమునందు గుహాం ప్రవిష్టో ఆకాశము లేదా బుద్ధిని ప్రవేశించిన కృతం పిబంతో అంటే కర్మఫలం అనుభవిస్తున్న ఛాయాతపో అంటే నీడ ఎండబలే పరస్పర విరుద్ధములైన వాటిని బ్రహ్మ విధ బ్రహ్మవేత్తలు పంచ పంచాగ్నయ కర్మలు ఆచరించిన వారు త్రినాచికేతాహ మూడు పర్యాయాలు నచికేతాగ్ని చయనం చేసిన వాళ్ళు వదంతి చెప్పుచున్నారని దీని అర్థం. ఇక్కడ బుద్ధిజీవులు నిర్దేశించబడ్డారా లేక జీవ పరమాత్మలు నిర్దేశించబడ్డారని సంశయం కదా అడిగారు కదా. బుద్ధిజీవులు నిర్దేశించినట్లయితే అప్పుడు బుద్ధి ప్రధానమైన అంటే దేనిలో బుద్ధి ప్రధానమైందో అట్టి దేహేంద్రియ సముదాయం కంటే విలక్షణమైన జీవుణ్ణి ప్రతిపాదించినట్లవుతుంది. ఏయం తృతీయ మనిషి మరణించిన తర్వాత కూడా అతడు ఉంటాడని కొందరు, ఉండడని కొందరు అంటూ ఏ ఈ సంశయం ఉన్నదో ఈ విషయంలో నీ చేత బోధించబడిన వాడివైనా నేను తెలుసుకోవాలంటు తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇది వరాల్లో మూడో వరం అని ప్రశ్నించడం చేత ఆ జీవుని విషయం కూడా ప్రతిపాదించవలసిందే. అట్లు కాక ఇక్కడ ప్రతిపాదించబడిన వాళ్ళు జీవ పరమాత్మలైతే అప్పుడు జీవుని కంటే విలక్షణుడైన పరమాత్మ ప్రతిపాదించబడినట్లవుతుంది.
అంటే అన్యత్ర తద్వదః ధర్మ ధర్మాల కంటే భిన్నంగా, చేయబడిన దానికంటే చేయబడిన దానికంటే భిన్నంగా, భూత భవిష్యత్తుల కంటే భిన్నంగా, అనగా వీటికన్నిటికీ అతీతమైన దేనిని నువ్వు చూస్తున్నావో అది చెప్పుము అని ప్రశ్నించబడింది. కాన ఆ విషయం కూడా ఇక్కడ చెప్పవలసి ఉంది. ఇక్కడ ఒక ఆక్షేప్త అంటే ఆక్షేపణ చేసేవాడు ఇలా అంటున్నాడు, ఇక్కడ రెండు పక్షాలు కూడా కుదరవు. ఎందువల్ల? సుకృతస్య లోకే కర్మ వల్ల ఏర్పడిన లోకంలో అనగా దేహంలో అనే లింగం వల్ల అని చెప్పడం చేత. వృతాపానం అనగా కర్మఫల భోగం, అది చేతనుడైన క్షేత్రజ్ఞునికి జీవునికి కుదురుతుంది గాని అచేతనమైన బుద్ధికి కుదరదు. పిబంతో అని ద్విచ ద్వివచనం ప్రయోగించడం చేత శృతి ఉభయములు కర్మఫల భోగం చేస్తున్నట్లు చెప్పుచున్నది. అందువల్ల బుద్ధి క్షేత్రజ్ఞుడనే పక్షమైతే కుదరదు. ఇదే కారణమైతే క్షేత్రజ్ఞ పరమాత్మనే పక్షం కూడా కుదరదు. పరమాత్మ చేతనుడైన అన్నశ్చన్యో భి చాకశీతి అని మంత్రం ఉండటం వల్ల, అంటే మంత్రంలో చెప్పినట్లు పరమాత్మకు కర్మఫల భోగం కుదరదు కదా అని అంటున్నారు. ఇక్కడ వివరంగా కర్మ వల్ల పుట్టిన దేహము పరమేశ్వర స్థానమైన హృదయం అందు ఆకాశం బుద్ధి ప్రవేశించిన కర్మఫలం అనిపిస్తున్న నీడ ఎండవలే ఒక పరస్పర విరుద్ధమైన భావాలు కల కర్మలు ఆచరించిన వారు మూడు పర్యాయాలు నచితేజ్ఞ నచితేజ్ఞ నచికేతాగ్ని చయనం చేసిన వాళ్ళు చెప్తున్నారు అని దీని అర్థం. ఇక్కడ బుద్ధిజీవులు నిర్దేశించబడ్డారా లేక జీవ పరమాత్మలు నిర్దేశించబడ్డారా అని సంశయం. వాళ్ళు బుద్ధిజీవులు నిర్దేశించినట్టయితే బుద్ధి ప్రధానమైంది అంటే బుద్ధి ప్రధానమైందో అది దేహేంద్రియాల సముదాయం కంటే విలక్షణంగా జీవుణ్ణి ప్రతిపాదించినట్లు అవుతుంది కదా. జీవుడు మనిషి మరణించిన తర్వాత ఉంటాడని కొంతమంది, ఉండరని కొంతమంది, ఇలా సంశయం కదా. ఏది బోధించిన వాడే నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, ఇది ఇది వరాల్లో మూడో వరం అని ప్రశ్నించడం ఇట్లా ఉండటం వల్ల జీవుని విషయం కూడా ప్రతిపాదించినట్లు అయింది కదా. ఇట్లా ప్రతిపాదించింది జీవ పరమాత్మ అయితే అక్కడ జీవుని కంటే విలక్షణమైన పరమాత్మ ఉన్నట్లే కదా. అంటే వరాలు అడిగి తీసుకున్నట్టు ఇలా ధర్మాధర్మాల కంటే భిన్నంగా చేయబడిన దానికంటే చేయబడిన దానికంటే కూడా భిన్నంగా భూత భవిష్యత్తుల కంటే భిన్నంగా కూడా వీటికి అన్నిటికీ అతీతమైన నువ్వు ఏది చూస్తున్నావు అది చెప్పు అని ప్రశ్నించినట్టు అయింది అని ఇక్కడ చెప్ ప్రశ్నించారు. అక్కడ అట్లా చెప్ ప్రశ్నించినట్లయిందని విషయం గురించి చెప్పవలసి ఉంది కాబట్టి ఇలా ఆక్షేపణ చేసేవాడు ఇలా అంటున్నాడు. ఇక్కడ రెండు పక్షాలు కుదరవు. ఎందువల్లంటే కర్మ వలన ఏర్పడిన లోకంలో అనగా దేహం, కర్మ వల్లే కదా ఈ దేహం వచ్చింది అని చెప్పడం చేత ఇక్కడ మనం కర్మలు ఉండటం వల్లే కర్మఫల భోగం అనిపిస్తున్నాం. చేతనుడైన క్షేత్రజ్ఞునికి అంటే మనం జీవునికి, ఈ క్షేత్రం అంటే మన జీవుడే కదా, ఆ కదులుతున్ని కదిలి ఉంటాం కదా, అట్లా జీవునికే కుదురుతుంది. ఈ అచేతనంగా ఉన్న బుద్ధికి బుద్ధి కుదరదు.
శృతుల్లో కూడా ఉభయలు కూడా కర్మఫల భోగం చేస్తున్నట్టు చెప్తుంది. అందువల్ల ఇక్కడ బుద్ధి క్షేత్రజ్ఞులు అంటే జీవుడు అనుకున్నాం కదా, అలా పక్షం అయితే అనే క్షేత్రజ్ఞుడు ఇది జీవుడే బుద్ధి అనుకుంటే కుదరదు. అలాగా క్షేత్రజ్ఞుడు అంటే జీవుడు అనుకున్నాం కదా, క్షేత్రజ్ఞుడు పరమాత్మ కూడా పరమాత్మలనే పక్షం కూడా కుదరదు. పరమాత్మ చేతనుడు అయితే పరమాత్ముడు చేతనుడు అయినా సరే మన్ ఒక మంత్రం ఉంది కదా, అన్న చిన్నోన్యోభి చాకశీతి అని మంత్రం ఉండటం వల్ల మంత్రంలో చెప్పినట్టు పరమాత్మకు కర్మఫల భోగం కుదరదు కదా అని చెప్పుకొచ్చారు. ఇక్కడ గృహ పవి ప్రవిష్టాధికరణం పెద్దగానే ఉంది. ఇది ఒకటో భాగంగా చెప్పుకున్నాం, ఇంకా చాలా ఉంది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.